పుట్లూరు మండలంలోని లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక పుట్లూరు మండల పరిధిలోని తక్కల్లపల్లి గ్రామంలోని నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ అధికార వైఎస్ఆర్సీపీ పట్ల ప్రజలు విసుగు చెందారని, మరో 2 నెలల్లో ఆంధ్రాకి పట్టిన దరిద్రం పోయి మంచి రోజులు రానున్నాయని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. ఇక అదేవిధంగా సైకో జగన్ పోవాలి, సైకిల్ రావాలి అని నినాదాలు కూడా చేశారు. ఇక పటాసుల సంబరాలతో అంబరాన్ని తాకాయి. ఈ కార్యక్రమంలో గోపాల్ రెడ్డి, తలారి రాజు, ముక్క మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. మరో 2 నెలల్లో తెలుగుదేశం రాబోతుంది. అప్పుడు మళ్ళీ భారీ
రాబోతుంది కానీ వచ్చింది.